అన్నగారు గెలవడం జరిగింది. అమ్మలకు
దీవించి ఆయనకు 30 తారీఖు నాడు ఓటేసి కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
బడుగు బలహీన వర్గాల నాయకుడు, పేదల పెన్నిది మన బాజిరెడ్డి గోవర్ధన్ గారు, మన నిజామాబాద్ రూరల్ బీఆర్ఎస్ అభ్యర్థి. మరి మూడోసారి ముచ్చటగా మన అందరము సమిష్టి కృషితోటి కలిసికట్టుగా ఓటు వేద్దాం. ఓటు ఎందుకు వేద్దామనంటే మనకు నిజామాబాద్ జిల్లాలో ఏ వర్గానికి లేని మా బీసీ బిడ్డ, బడుగు బలహీన వర్గాల బిడ్డ కాబట్టి మన కేసీఆర్ గారు మనకు ఏమి చెప్పకుండా 1000 రూపాయల పింఛను ఇచ్చాడు. మళ్ళా సారి వస్తే 2000 పింఛను ఇచ్చాడు. మళ్ళీ 3000 నుంచి 5000 రూపాయలు చేస్తాడు మహిళలకు. దయచేసి మీరు ఆలోచించి ఓటు వేయండి. కాంగ్రెస్ నాయకులు వస్తారు రేపు, అమ్మా వాళ్ళు ఏం చేసిరంటే ఏం చేసిరంటే మీ కళ్ళ ముంగట కనిపిస్తుంది అభివృద్ధి.
అని చెప్పిన ఫోన్లలో చేసిన వాళ్ళు మన రూరల్ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ గారు. మీ అందరు కడుపులో పెట్టుకొని కాపాడుకొని బాజిరెడ్డి గోవర్ధన్ గారి కారు గుర్తు ఓటేసి గెలిపించాలని మీ అందరికీ పాదాభివందనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. అక్క లాస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి
ఇందల్వాయి మన గ్రామం అన్ని వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, మరి ఓసీలు, అన్ని వర్గాలు ఉన్నటువంటి ఇందల్వాయి ఎంతో ప్రేమాభిమానం మన బాజిరెడ్డి గోవర్ధన్ గారి మీద, ఎంతో ప్రేమాభిమానం, ఉద్యమంలో కూడా పేరున్నటువంటి ఇందల్వాయి కాపాడే వ్యక్తి ఎవరన్నా తెలంగాణలో ఇప్పటి వరకు ఉన్నారంటే అది కేసీఆర్ గారని మర్చిపోద్దని చెప్పి కూడా సందర్భం తెలియజేసుకుంటూ కారు గుర్తుకే అందరి చేతుల్లోంతా కూడా చాలా మంది చేతులు ఎత్తలేరు. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
బోనాలు ఎత్తుకున్నటువంటి అక్క చెల్లెలకి, అలాగే మంగళారతులు పట్టుకున్నటువంటి అక్క చెల్లెలకి, మాతో పాటు వచ్చినటువంటి మా అన్నదమ్ములకి అందరికి కూడా నేను చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరు కూడా ఒకటే గ్రహించాలి, తెలంగాణ వచ్చినాక ఎట్లుంది, తెలంగాణ రాకముందు ఎట్లుండేదని మీ అందరు కూడా గ్రహించాలి. గతంలో చూసుకున్నట్టయితే మనకు కరెంట్ ఎప్పుడు ఉండేదో ఎప్పుడు పోయేదో కూడా తెలియదు. ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత 24 గంటల కరెంట్ వస్తుందంటే కేవలం అది మనం గౌరవ ముఖ్యమంత్రి గారి వల్లనే వస్తూ ఉంది. అలాగే బీడీ పెన్షన్స్ చూసుకున్నట్టయితే ఏ రాష్ట్రంలో కూడా లేదు, కేవలం మన తెలంగాణ రాష్ట్రంలోనే మనకు బీడీ పెన్షన్ వస్తూ ఉన్నది. అట్లాగే మా అక్క చెల్లెళ్ళకు కూడా పెన్షన్ వస్తూ ఉన్నది. అది మన గౌరవ ముఖ్యమంత్రి గారు 2014లో 1000 రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు, 1000 రూపాయలు ఇచ్చిండ్రు. అలాగే 2018లో గెలిచినట్టయితే 2000 చేస్తా అన్నాడు, 2000 చేసిండ్రు. ఇప్పుడు గెలిస్తే 3000 చేసి దఫాల వాలుగా 5000 చేస్తా అన్నారు. కాబట్టి మనది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇలాగే చెప్పుకుంటూ పోతే రోజు మొత్తం కూడా ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. మా అక్క చెల్లెళ్ళు పెళ్లి చేసుకోవాలంటే మన ఇంట్లో ఉన్నటువంటి అన్నదమ్ముడు కూడా పైసలు ఇవ్వాలంటే వెనక ముందు ఆలోచిస్తుండే. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు మా ఆడబిడ్డలకి షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి ఇస్తూ ఉన్నారు. ఏ రాష్ట్రంలో కూడా లేదు, కేవలం మన తెలంగాణ రాష్ట్రంలోనే ఈ షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి వస్తా ఉన్నది. కాబట్టి మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా గ్రహించి రాబోయే ఇప్పుడు 30 తారీఖు నాడు మనం కారు గుర్తుకు ఓటేసినట్టయితే గౌరవ ఎమ్మెల్యే గారు మళ్ళీ ఎమ్మెల్యేగా అవుతారు, మన ముఖ్యమంత్రి గారు మళ్ళా ముఖ్యమంత్రి గారుగా అవుతారు. కాబట్టి మీ అందరూ కూడా 30 తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి మీ అందరినీ కూడా చేతులెత్తి కోరుకుంటూ ఈ రోజు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.
గొడవ గొడవ చేసుకుని వాపసు చేస్తున్నారు, గొడవ చేసుకుని వాపసు చేస్తున్నా విన్నా. కానీ నాకు ఎప్పుడైతే గ్రామానికి నేను వచ్చి గ్రామాన్ని దత్తత తీసుకొని రోడ్డు వెడల్పు చేసిన వచ్చిన తర్వాత అప్పుడు ప్రజలు నన్ను ఆదరించారు, ఏదైనా చేయగలుగుతాడు ఎమ్మెల్యే అని చెప్పేసి. ఆ తర్వాత ఈ గ్రామానికి వచ్చిన తర్వాత మన కుమార్ కానీ, రమేష్ కానీ, మరి రాజేందర్ గారు కానీ, సర్పంచ్ పాశం నరసింహ గారు కానీ, మా ఎంపీటీసీ సుధాకర్ కానీ, గోపి కానీ, వీళ్ళందరూ ఏ చెప్తుంది ఏ చెప్తుంది ఇది గోపాల్ కూడా, అదేవిధంగా మన వైఎస్ఎంపీపీ ముత్తన్న, ఎక్స్ వైఎస్ఎంపీపీ మా కుమార్, వీళ్ళందరూ కూడా నా పానం తిరుగుడు అన్నట్టుగా మా ఊరికి కావాలన్నా కావాలంటే చేసుడే చేయకపోతే మళ్ళీ ఎందుకు రపరప అని చెప్పేసి చాలా చేసిన నేను. మైనార్టీ కూడా చాలామంది వచ్చారు నాకు. ఇవాళ నేను మనవి చేస్తుంది ఏంటంటే ఈ గ్రామ సర్పంచ్ గారు పాశం సత్యవ గారు, ఎంపీటీ సోదరుడు సుధాకర్ గారు, PSCS society chairman Govardhan Reddy గారు, ఉప సర్పంచ్ లింగంపల్లి రాజేందర్ గారు, గ్రామ శాఖ అధ్యక్షులు తొగరి కాశీరామ్ గారు, పిఎస్ఎస్ డైరెక్టర్ కూడా, అదేవిధంగా ఎక్స్ఎంపీపీ ముత్తన్న గారు, ఎక్స్ వైఎస్ఎంపీపీ, మాజీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు ఆర్ బాల్స. తెచ్చుకున్న తెలంగాణ మరి దీన్ని దక్కించుకుందామా లేదా అనే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు ఏజెంట్, కాంగ్రెస్ పార్టీ రూపంలో వస్తున్నాడు, మండ వరకు మళ్ళీ చేరిండు. అంటే గతంలో 10 ఏళ్ల కింద పవర్ ఉండే, మరి ఎప్పుడే తెలంగాణ వచ్చి పవర్ దూరమైండు. వైర్ వైర్ దాన్ని గెలవస్తుంది కబలించాలని చూస్తున్నారు. ఇలా ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు అడ్డుపెట్టి సాధించిన తెలంగాణను మనం 10 ఏళ్ళ నుంచి మంచి పరిపాలన అందించుకుంటాం మనం. ఇవాళ చూడండి మీరు, కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్న కరెంట్ ఏంది, ఇప్పుడు కేసీఆర్ చేస్తున్న కరెంట్ ఏంది. గతంలో ఉన్న కరెంటు 3 గంటలు 2 గంటలు వస్తుండే. దానికి నిర్ధారణ ఏంటంటే ఇదే రేవంత్ రెడ్డి అంటున్నాడు, తెలంగాణ రైతాంగానికి 12 గంటలు 24 గంటలు అవసరం లేదు, 3 గంటలు సరిపోతా అంటారు. సరిపోతా 3 గంటలు సరిపోతా?
అలాంటి దొంగ వాడికి వ్యవసాయం రాదు, మను రాదు, ఎద్దు తెలియదు, వ్యవసాయం తెలియదు. ఆ వ్యక్తిని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చేస్తే ఏం చేస్తారు వాడు? ఏం చేసే పరిస్థితి లేడు. అలాంటి వ్యక్తిని పెట్టుకున్నారు. అదేవిధంగా మరి వాళ్ళ మన లంబాడులు ఉన్నారు, బంజారా సోదరులు. వాళ్ళని ఏమంటాడంటే వాడు బంజారాలకు కుటుంబ తాగిస్తే ఓటు పడతాయి అంటాడు. అంటే ప్రతి ఒక్కరిని ఇన్సల్ట్ చేసుకుంటూ ముందుకు సాగే మనిషి. మరి అదేవిధంగా ముస్లిం ఉన్నారు, మరి టోపీ పెడితే తీసేస్తాడు. బంజారాల గురువు శివలాల్ మహారాజు ఫోటో ఇస్తే తీసి పక్కన పడేస్తాడు. వాడికి ఎట్లా అంటే ముఖ్యమంత్రి అయిపోయినట్టు, పరిపాలన చేస్తున్నట్టు అని ఊహించుకుంటాడు. కానీ నేను చెప్తున్నా ఒకటే మాట, ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తెలిసిన వాళ్ళకు నాయకుల కింద బాంబులు నడిపి, రైతు బంధు బాంబులు, కళ్యాణ లక్ష్మి బాంబులు ఇవి వెళ్ళినాయకో ఎలక్షన్లో ఒక్కడు ఉన్నాడు, ఓడిపోయిన తర్వాత. అంటే ఈ విధంగా ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి ఏదో ఒక రకంగా ఆర్థిక సాయం చేసే వ్యక్తి కేసీఆర్ గారు. అలాంటి నాయకుడు వచ్చిన తర్వాత ఇవాళ మన జేబులో అక్కడ రూపాయి నోటు ఉంటుంది. మరి చిల్లర కోసం అంగినామనుకో నోటు పడిపోతుంది కింద. అంటే మనం భారతదేశంలోనే నెంబర్ 1లో ఉన్నాం. మనం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల మంచుకున్నాం మనం. దానికి కారణం ముఖ్యమంత్రి గారి డిజైన్. రెండో విషయం చెప్తున్నా మీ అందరూ కూడా, కరెంట్ 24 గంటలు ఇవ్వడం వల్ల, రైతాంగానికి రైతు బంధు ఇవ్వడం వల్ల రైతులు ఎంతో సంతోషంగా అప్పు లేకుండా పుష్కలంగా పుట్ల కొద్దీ వడ్లు పండిస్తారు. ఇవాళ వడ్లు పండించడం కాదు, పొలాలలో కోసిన తర్వాత society chairman Govardhan Reddy lorry తీసుకుపోయి కాంటలు పెట్టి అక్కడనే కొనుగోలు చేస్తున్నారు. మరి చేసి ఆ రైతుకు వారం రోజుల్లో అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ఇంతకుముందు చేసిన ఎవరన్నా వాళ్ళు తెలిసేవి. మరి అదేవిధంగా చాలా మంది మా అక్కలు చెల్లెలు ఉన్నారు ఇక్కడ. వాళ్ళ బిడ్డలకు పెళ్లిళ్ళు అయితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రూపాయి ఇచ్చిన వాళ్ళు 10 రూపాయలు ఇచ్చిన రూపాయి ఇచ్చే మొక్కలు కాదు, చేసే మొక్కలు కూడా కాదు. కానీ ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత ఆడబిడ్డల పెళ్లి చేస్తే ఆడబిడ్డల తల్లిదండ్రుల కష్టం ఉంటుంది, ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది ఆలోచించి ఒక బిడ్డ పెళ్లి చేస్తే ఆ బిడ్డ తల్లికి 1,00,116 రూపాయలు ఒక మేనమావలుగా కట్టమిస్తున్నాడు. నేను నా చేతితోని ఈ గ్రామంలో వందల మందికి ఇచ్చే చెక్కులు నేను. మరి అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ ఇవన్నీ వాళ్ళు ఏమంటున్నారంటే మేము గెలిస్తే 6 గ్యారంటీలు. మీరు గమనించాలా, 6 గ్యారంటీలు అమలు చేయాలంటే తెలంగాణ మొత్తం అమ్మేయాల, ప్రతి ఒక్కరు ఇల్లు అమ్మేయాలి, జాగ్రత్త అమ్మేయాల. 6 గంటలు అమలు కావాలంటే మొత్తం అమ్మేయాలి తెలంగాణ. అంటే లేనిపోయిన మాటలు చెప్పి ప్రజలు మభ్యపెట్టి రేవంత్ రెడ్డి అంటున్నాడు ఏంటంటే, అరే ప్రజల అమాయకులు, అడ్డగోలు మాటలు చెప్తాం, అడ్డగోలు హామీలు ఇద్దాం, గద్దె ఎక్కితే ఓటు తీస్తారు మనల్ని, 5 ఏళ్ళు కుక్కరి అనుకుంటుంటారు ప్రజలు అని ఆలోచనతో ఉన్నాడు రేవంత్ రెడ్డి. అలాంటి వ్యక్తులకు మనం నమ్మి ఈరోజు ఓట్లేస్తే మనం అందరం మునిగిపోతాం. ఎవరు కాదు, రైతులు మునిగిపోతారు, రైతాంగం మునిగిపోతారు. మరి అదేవిధంగా మరి రోజు మనం గమనిస్తున్నాం, రేపు మళ్ళీ మనం గెలిస్తే రైతు బంధు కూడా నెక్స్ట్ మనకు వచ్చే రైతు బంధు 10,000 కాకుండా ఫస్ట్ ఇయర్ 12,000 ఇస్తాం మేము, తర్వాత 14,000 ఇస్తాం, చివరిలో 16,000 ఇస్తాం మేము. ఇది పెరుగుతుంది. కానీ వాళ్ళ మేనిఫెస్టోలో రైతు బంధు ఇస్తామని లేదు, కరెంట్ 24 అవర్స్ ఇస్తామని లేదు, పెన్షన్ ఎంత ఇస్తామని లేదు, ఏమీ లేవు, కళ్యాణ లక్ష్మి లేదు, ఏమీ లేదు. వాళ్ళు ఏమంటారంటే ఆడపిల్ల పెళ్లి చేస్తే 1,00,000 రూపాయలు ఇస్తాం, తులం బంగారం పెడతాడు, తాత జాగిరి అయిపోయింది. అంటే వాడు పవర్లో ఉన్నప్పుడు, వాడి అధికారం ఉన్నప్పుడు రూపాయి ఇయ్యనోడు ఇలా వచ్చి నేను తులం బంగారం పెడతా, నేను 1,00,000 రూపాయలు ఇస్తా అంటే నాకు ఒక సామెత వస్తున్నాను. ఏంటంటే తల్లి బతికున్నప్పుడు తిండి పెట్టినోడు, తల్లి బతికున్నప్పుడు అన్నం పెట్టినోడు, తల్లి చనిపోయిన తర్వాత చిన్నమ్మకు బంగారు గదులు తెప్పిస్తాడు. నమ్ముతారా మీరు? నమ్ముతారమ్మా? ఏ తల్లికైతే వాడు పుట్టిండో, ఏ తల్లికైతే వాడు పుట్టిండో ఆ తల్లికి అన్నం పెట్టలేవాడు. తల్లి చనిపోయిన తర్వాత చిన్నమ్మకు బంగారు గదులు చెప్తాడు. అంటే పవర్లో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నాడు, అధికారంలో ఉన్నప్పుడు అధికారం లేదు. ఇంకో విషయం ఏం చెప్తాడు? రుణమాఫీ 2 లక్షలు చేస్తామని. 1 లక్ష చేయడానికి ఈ ప్రభుత్వానికి 21,000 కోట్లు అవుతున్నాయి. 1 లక్ష చేయడానికి 21,000 కోట్లు అవుతున్నాయి. మరి 2 లక్షలు అంటే 42,000 కోట్లు. వచ్చే ఆదాయం ఎంత, పెట్టేది ఎంత? జనానికి చెవులో పురుగులు పెట్టి అమల బనాయించి అధికారం తెచ్చుకుందామనే ఆలోచన తప్ప వేరేం లేదు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మా డాక్టర్ మళ్ళీ సోదరి ఉన్నారు, వాళ్ళకి మనం చేస్తున్నాం. మీరంతా ఇవాళ మీకు పెన్షన్లు వస్తున్నాయి, మీరు బిడి కార్మికులు, మీ వాళ్ళు పెద్ద మనుషులు, మరి కళ్యాణం వస్తున్నాయి మీకు. ఏదో రకంగా మీ ఇంటికి కేసీఆర్ యొక్క ఫలం మీకు అంతా ఉన్నది. ఇంకో విషయం ఏంటంటే రేపు మీ యొక్క గ్రూప్ యొక్క కెపాసిటీ, గ్రూప్ యొక్క కెపాసిటీ ఎంత ఉంది ఇంతకుముందు అంటే ఒక గ్రూప్కి 5 లక్షలు మాత్రమే తీసుకోవాల్సి ఉంటుండే లోను. ఇప్పుడు 20 లక్షలు తీసుకునే పరిమితి మీకు వచ్చి ఇచ్చిండు. ఒక గ్రూప్ వాళ్ళు 20 లక్షల రూపాయలు లోన్ తీసుకోవచ్చు, చెల్లించవచ్చు, పావుల వడ్డీ. ఇవన్నీ కూడా మీకు ఇస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు ఏది డిజైన్ చేసినా మంచిగా డిజైన్ చేస్తున్నారు. తెలంగాణ సాధించిన తెలంగాణ ప్రజలందరూ నా కుటుంబ సభ్యులు, వాళ్ళందరినీ ఆదుకుంటున్న ఉద్దేశంతోనే మరి బీసీ బంద్ అని, దళిత బంద్ అని, మన మైనార్టీ బంద్ అని ఇది చాలా పెడుతున్నాడు ఆయన. ఆయన పెట్టాలని చాలా ఉంది, ఆయన ఇన్కమ్ రావాలా, ఇన్కమ్ వస్తే అన్నీ చేస్తారు ఆయన. ఇవాళ రైతుల రుణమాఫీ కూడా 17,000 కోట్లు మాఫీ ఇచ్చేసింది అకౌంట్లలో. ఇంకా 4,000 కోట్లు ఇవ్వాలా, 4,000 కోట్లు ఇవ్వాలా. మరి రైతు బంధు కూడా 7,000 కోట్లు ఇవ్వాలా. ఆ రెండు ఆపింది ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి. వీళ్ళిద్దరు ఢిల్లీకి వెళ్ళి మరి మంచి వ్యక్తి కేసీఆర్ గారు. ఇవన్నీ లేని నిర్దాక్షిణ్య వ్యక్తులు కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. ఇంకో విషయం చెప్తా, చాలా మంది దళితులు ఉన్నారు ఇక్కడ, దళిత బిడ్డలు చెప్తున్నాను మీకు.
మందకృష్ణ మాదిగ గారు తిరుగుతున్నాడు, దళితులు మొత్తం కాంగ్రెస్కి వేయాలని చెప్పి తిరుగుతున్నాడు. ఎందుకు బీజేపీ వేయాలని చెప్తున్నాడు. నేను అడుగుతున్నా ఆయన కూడా, నేను డైరెక్ట్గా బీజేపీ గవర్నమెంట్ ఏ రాష్ట్రంలో ఉన్నాయో, బీహార్లో కానీ ఉత్తరప్రదేశ్లో కానీ, ఆ రాష్ట్రాలలో దళిత బిడ్డల్ని ఆడపిల్లల్ని పట్టుకొని ఎత్తుకపోయి రేపులు చేసి చంపేసి పోస్ట్ మార్టం తర్వాత కూడా శవాలకు కూడా ఇస్తున్నారు తల్లిదండ్రులకు. అలాంటి వ్యక్తికి నువ్వు సపోర్ట్ చేస్తావు బీజేపీకి. ఇది ఆ మర్యాద లేదు. అంటే ఇవాళ దళితుల కేసీఆర్ గారు దళిత బంధిస్తున్నారు కాబట్టి ఆ ఓటు డైవర్ట్ చేయాలా, మరి నువ్వు దండుకోవాలా, మరి బీజేపీ సపోర్ట్ చేస్తావు నువ్వు కావచ్చు. ఇది పార్లమెంట్ ఎలక్షన్ కాదు, నీకు ఓటేసి కాదు, బీజేపీకి ఓటేసి కాదు. మరి ఇవాళ రాష్ట్రంలో బీజేపీ వచ్చా చేసేదేం లేదు, బీజేపీ వచ్చే పరిస్థితి లేదు. నేను తాళ్ళ పోతుంది, చాలా దూరం పోతుంది అసెంబ్లీలో. అలాంటి తరుణంలో నువ్వు ఎస్సీలను వాడుకొని వాళ్ళకు వచ్చి దళిత బంధు బంద్ చేయించి వాళ్ళ నోళ్ళు కొడతాను. దళిత బిడ్డలు చెప్తాను మీ అందరికీ కూడా ఆ మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. మనకు మీకు ఇచ్చేది దళిత బంధు ఉన్నాయో అందరికి ఇస్తాను, ఎమ్మెల్యే అయిన తర్వాత అందరికి ఇస్తాను, ఒక్కొక్కరు ఎవరు కూడా ఆగాల్సిన అవసరం లేదు. ఇవన్నీ చేస్తా. మరి అదేవిధంగా మరి ఇవాళ చాలా మంది రేషన్ బియ్యం తింటారు మీరు. రేషన్ బియ్యంలో కూడా దొడ్డి బియ్యం వస్తుంది మీకు. దొడ్డి బియ్యం చాలా మంది తినలేకపోతారు, రేషన్ బియ్యం అమ్మేసుకుంటున్నారు, సన్న బియ్యం ఒకటి తింటున్నారు. కానీ ముఖ్యమంత్రి వైపు గెలవాలి, రేషన్ బియ్యం దొడ్డి బియ్యం బంద్ చేస్తున్నాడు, మళ్ళీ సన్న బియ్యం మాత్రమే ఇస్తారు రేషన్ షాపులలో. అది కూడా గమనించాలి. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి. గ్యాస్ సిలిండర్లు కూడా మోడీ ప్రభుత్వం 1200 రూపాయలు చేసి గ్యాస్ సిలిండర్ ధర. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏమనుకుంటున్నారంటే, మా ఆడబిడ్డలు ఉదయం లేస్తేనే చాయ్ పెడతారు, అన్నం వండుతారు, కూరలు వండుతారు. మరి ఇప్పుడు సిలిండర్ చూస్తూ ఉంటే ఇప్పుడు కానీ దాన్ని భయం పడుతున్నారు. మరి వాళ్ళు అదే దృష్టిలో పెట్టుకున్న ముఖ్యమంత్రి గారు రేపు మనం గెలిచిన తర్వాత సిలిండర్ ధర 800 రూపాయలు తక్కువ చేసి ఓన్లీ 400 రూపాయలకి ఇచ్చి ఏర్పాటు చేస్తాం సిలిండర్. ఇప్పుడు గమనించాలి. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఉంది, అందరికీ చెప్తున్న ఆరోగ్యశ్రీ కూడా ఓన్లీ 5 లక్షల దాకా పరిమితం ఉండే, 5 లక్షలు ఎత్తేసి 15 లక్షల రూపాయలు చేస్తారు ఆరోగ్యశ్రీ లిమిట్. మరి మీరు ఏ బీమార్ వచ్చినా మరి హాస్పిటల్ పోతే గవర్నమెంట్ హాస్పిటల్ కాదు, ప్రైవేట్ హాస్పిటల్ పోతే 15 లక్షల వరకు కూడా ట్రీట్మెంట్ ఫ్రీగా తీసుకోవచ్చు. ఇది కూడా ముఖ్యమంత్రి చేస్తున్నాడు. అంటే ఎవరికి రాని ఆలోచన, ఎవరికి రాని ఆలోచనలు మన ముఖ్యమంత్రి గారికి వస్తుంది. కాబట్టి ఇవాళ ఇంకో విషయం చెప్తున్నా, అంటున్నారు మీ బిడ్డకి మన ఉద్యోగాలు ఇచ్చిండా లేదు ఇంకేమైనా చేసినా. నేను చెప్తున్నా మీకు, తెలంగాణ వచ్చిన తర్వాత 1,33,000 మంది పిల్లలకు తెలంగాణ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చింది. పిల్లలు ఎందుకు ఎక్కువ ఉన్నారంటే ముఖ్యమంత్రి గారు మరి ఆయన పెట్టిన స్కూళ్ళు కాలేజీల వల్ల చాలా మంది దళిత బిడ్డలు, ఎస్టీ పిల్లలు, ఎస్సీ పిల్లలు మైనార్టీ పిల్లలు చదువుకొని చాలా పెద్ద పెద్ద ఇంజనీర్లు అవుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు వాళ్ళు. అలాంటి తరుణంలో ఉద్యోగాలు ఏదైనా మాట్లాడే పెద్దవాళ్ళకు చెప్తున్నా ఇప్పుడే మాట. ఇవాళ 1,37,000 మందికి నోటిఫికేషన్ వచ్చి ఉద్యోగాలు ఇస్తున్నాం మనం. మరి అదే 2,33,000. మరి మీరు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆ ప్రభుత్వం 10 ఏళ్లలో కేవలం 10,000 మంది మాత్రం ఉద్యోగాలు ఇచ్చారు. వాళ్ళు మాకు నీతులు చెప్తారు. ఇలా నీతులు చెప్తున్నా మీ అందరు కూడా ఎవడు ఏం చెప్పినా ఏం మాయమాటలు చెప్పినా వినాల్సిన అవసరం లేదు. ఇట్లా విని ఇట్లా తీసేయండి మీరు బాగుంటాం. కాబట్టి నేను చెప్తున్నా ఇలా మీ అందరికీ మనం చేస్తున్నా, ఇందల్వాయి గ్రామ పెద్దలందరికీ మనం చేస్తున్నా. మరి ఈ గ్రామంలో యూత్కు బిల్డింగ్ కావాలంటున్నారు, మరి బిల్డింగ్ కూడా చేపట్టింది 10 లక్షల రూపాయలు. మరి అదేవిధంగా మన వెంకటేశ్వర స్వామి టెంపుల్కు కోటి రూపాయలు ఇప్పిస్తామని చెప్పిన మనం తప్పకుండా నెక్స్ట్ రాగానే కోటి రూపాయలు ఇప్పించి ఏర్పాటు చేస్తా. ఎందుకంటే చాలా మంది కుల సంఘాలు కూడా చాలా ఇస్తాం మనం, కోట్లాది రూపాయలు ఇస్తాం మనం. ఇది కూడా ఒక పెద్ద ఇబ్బంది కాదు, కోటి రూపాయలు దానికి ఇచ్చి ఏర్పాటు చేస్తాం. మరి ఇవన్నీ చేస్తాం మనం. ఇవన్నీ చేస్తున్న తరుణంలో నేను ఏం చెప్పినా అవన్నీ చేస్తాను తప్పకుండా. కాబట్టి మీ అందరూ మనం చేస్తున్నా తప్పకుండా రేపు 30 తేదీ నాడు జరిగే ఎలక్షన్లో మీరందరూ నెంబర్ నాది, నా పేరు ఉంటుంది ఫస్ట్ గోవర్ధన్ బాజిరెడ్డి, తర్వాత నా ఫోటో ఉంటుంది, దాని పక్కన కారు గుర్తుంటుంది, దాని పక్కన బటన్ ఉంటుంది. ఈ బటన్ వస్తే అయిపోతుంది. ఎక్కువ చూసే అవసరం లేదు, పైన చూస్తే ఫస్ట్ మనగా వస్తుంది. అదేవిధంగా ఇవాళ మరి మా అక్కలకు మా వాళ్ళకి చెప్తున్నా, డ్వాక్రా సంఘాలు ఉన్నాయి, ఇబ్బంది పడకుండా అన్ని మాట్లాడుతున్నా. మా ఎమ్మెల్యే ఇది మాట్లాడుతున్నాడు, అది మాట్లాడితే తప్పకుండా మీ అందరిని ఆదుకుంటే నేను తప్పకుండా. మరి వల్ల మీరు ఎంతో కష్టపడి మా కోసం వెయిట్ చేసినందుకు బాగా లేట్ అయింది మాకు, మీ అందరు క్షమించాలని కోరుకుంటూ మీ అందరినీ మొన్న దాదాపు 200 మంది పిల్లలు మైనార్టీలు బీజేపీ నుంచి, మైనార్టీలు వచ్చి కాంగ్రెస్ నుంచి వాళ్ళందరూ కూడా జాయిన్ అయినారు. వాళ్ళందరికీ కొన్ని సంఘాలు కూడా ఏకీకరణ చేసినాం. నాకు సంఘం సంఘమే నాకు సపోర్ట్ చేసిన ఇచ్చినాయి. యాదవ సంఘం, మైనార్టీ సంఘం, రజక సంఘం, ఎస్సీ సంఘం, వీళ్ళందరూ ఏకీకరమైన తీర్మానం చేసిండ్రు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇంకా 3-4 ఉన్నది, 3-4 ఆలోచించుకోండి మీరు కూడా. దయచేసి చెప్తున్నా, అన్ని సంఘాలకు ఇచ్చిన ఎవరికి దూరం పెట్టలేను. అన్ని సంఘాలు ఆలోచించి మరి మీరు నాకు మద్దతు పలికితే తప్పకుండా మీ రుణం నేర్చుకుంటారు తెలియజేస్తూ, మరి యూత్ న్యాయ బ్రాహ్మణ సంఘం కూడా వాళ్ళు ఇచ్చారు పాపం. అదేవిధంగా యూత్ సంఘం నాయకులు దూసా ప్రశాంత్, కన్నయ్య గౌడ్, మన జారండి పిల్లాడు, అదే శీలం రాము, తుమ్మ శివ, తుప్ప సాయిబాబా, ఆటో యూనియన్ అధ్యక్షులు మారంపల్లి రమేష్, జోగు నవీన్, నామాల నాగరాజు, మైనార్టీ సోదరులు కూడా బాగుంది జాయిన్ అయ్యారు.
గొంగ గంగాధర్, కోడల సంజీవ్, గంగిరెడ్డి అందరి ధన్యవాదాలు. వామ్మ सुनो अम्मा, मैं सुनो अम्मा.